వార్త ఇరవై మూడవ అధ్యాయము అంతట వారందరూ లేచి ఆయనను పిలాతు నొద్దకు తీసుకొని పోయి ఇతడు మా జనమును తిరగబడ ప్రేరేపించచ్చు కైసరునకు పన్నీయవద్దనియు తానే క్రీస్తను ఒక రాజనియు రాజుననియూ చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి పిలాతు నీవు యూ యూదుల రాజువా అని ఆయనను అడుగగా ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పాను పిలాతు ప్రధాన యాజకులతోనూ జన సమూహములతోనూ ఈ మనుషుని అందు నాకు ఏ నేరమును కనబడలేదనెను అయితే వారు ఇతడు గలిలయ దేశం మొదలుకొని ఇంతవరకును యూదయ దేశమందంతటను ఉపదేశించుచు ప్రజలను రేపుచున్నాడని మరింత పట్టుదలగా చెప్పరు పిలాతు ఈ మాట విని ఈ మనుష్యుడు గలిలయుడా అని అడిగి ఆయన హేరోదు అధికారం క్రింద ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకొని హేరోదు వద్దకు ఆయనను పంపాను హేరోదు ఆ దినములలో ఎరుషలేములో ఉండెను యేసును చూచి మిక్కిల్లి సంతోషించను ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనాను ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలం నుండి ఆయనను చూడగోరను ఆయనను చూచినప్పుడు చాలా ప్రశ్నలు వేసినాను ఆయన అతనికి ఉత్తరమేమి ఇయ్యలేదు ప్రధాన యాజకులకును ప్రధాన యాజకులను శాస్త్రులను నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించి పిలాతు నొద్దకు మరలా పంపాను అంతకుముందు హేరోదును పిలాతును ఒకనికొకడు శత్రువులయుండి ఆ దినముననే ఒకనికొకడు మిత్రులైరి అంతటా పిలాతు ప్రధాన యాజకులను అధికారులను ప్రజలను పిలిపించి ప్రజలు తిరగబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుషుని నా యొక్కకు తెచ్చితిరే ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరితని మీద మోపిన నేరములలో ఒకటైనను నాకు కనబడలేదు హేరోదునకు కూడా కనబడలేదు హేరోదు అతని మా యుద్ధకు తిరిగి పంపెను కదా ఇదిగో మరణమునకు తగినదేదియు ఇతడు చేయలేదు కాబట్టి నేను అతనిని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి వీడు పట్టణములో జరిగించిన యొక్క అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడినవాడు పిలాతో ఏసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడినను వారు వీనిని సిలువ వేయుము సిలువ వేయుము అని కేకలు వేసిరి మూడవమారు అతడు ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసను ఇతని ఎందు మరణమునకు తగిన నేరమేమియు నాకు నాకు గనుక ఇతని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పాను అయితే వారు ఒకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీటిని సెలవేయమని అడుగగా వారి కేకలే గెలిచాను కాగా వారు అడిగినట్టే జరగవలనని పిలాతు తీర్పు తెర్చి అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడి ఉండిన వాణిని వారు అడిగినట్టు వారికి విడుదల చేసి ఏసును వారికి ఇష్టము వచ్చినట్టు చేయుటకు అప్పగించను వారాయనను తీసుకొని పోవుచుండగా పల్లెటూరి నుండి వచ్చిచున్న కురేనీయుడైన సీమోనను ఒకని పట్టుకొని ఏసు వెంట శిలువను మోయుటకు అతని మీద దానిని పెట్టిరి గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము చూ దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి ఏసు వారి వైపు తిరిగి ఎరుషలేము కుమార్తెలారా నా నిమిత్తము ఏడవకుడి మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలియని అని స్థనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చిచున్నవి అప్పుడు మా మీద పడుడని పర్వతములతోనూ మమ్మ కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదరు వారు పచ్చి భ్రానుకే ఈలాగు చేసిన ఎడల ఎండిన దానికి ఏమి చేయుదురో అని చెప్పాను మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి వారు నేరము చేసినవారు వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమవైపున వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా వేసిరి యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పాను వారు ఆయన వస్త్రములు పంచుకొనిటకై చీట్లు వేసిరి ప్రజలు నిలువబడి చూచుచుండిరి అధికారులను వీడు ఇతరులను రక్షించను వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తాను రక్షించుకునునని అపహసించిరి అంతటా సైనికులు ఆయన యుద్ధకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి ఇతడు యూదుల రాజని పై విలాసమును కూడా ఆయన మీ ఆయనకు పైగా వ్రాయబడెను వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు నీవు క్రీస్తువు గదా నిన్ను నీవు రక్షించుకునుము మమ్మను కూడా రక్షించుమని చెప్పాను అయితే రెండవ వాడు వాని గద్దించి నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా మనకైతే ఇది న్యాయమే మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదమునో చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకును అను అందుకు ఆయన వానితో నేడు నీవు నాతో కూడా పరదయసులో ఉండవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని అప్పుడు రమారమి మధ్యాహ్నమాయను అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను సూర్యుడు అదృశ్యుడాయను గర్భాలయపు తెర నడిమికి చినిగాను అప్పుడు ఏసు గొప్ప శబ్దముతో కేక వేసి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానను ఆయన ఈలాగు చెప్పి ప్రాణం విడిచెను శతాధిపతి జరిగినది చూచి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరచను చూచుటకై కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూచి రొమ్ము కొట్టుకొనిచూ తిరిగి వెళ్ళిరి ఆయనకు నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరముగా నిలుచుండి వీటిని చూచుచుండిరి హరిమతయ్య అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినవాడు అతడు పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహము తన కిమ్మని అడుగుకొని దానిని క్రిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను అందులో ఎవడునూ అంతకు పెప్పుడును ఉంచబడలేదు ఆ దినమున సిద్ధపరచు ఆ దినము సిద్ధపరచు దినము విశ్రాంతి దినారంభము కావచ్చెను అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆయన దేహము ఎలా ఉంచబడినో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి చెప్పున విశ్రాంతి దినమున తేరికగా ఉండిరి